Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం దీని బెనిఫిట్స్ ఏంటి? ఫస్ట్ థింగ్, మినిమలీ ఇన్వేజివ్, అంటే చాలా తక్కువ బాడీ లోపలికి ఇన్స్ట్రుమెంట్స్ పెట్టడం అనేది జరుగుతుంది. సో జస్ట్ ఒక ఇంజెక్షన్ ద్వారా మనకి ఈ ప్రాసెస్ అనేది జరిగిపోతుంది. పెద్దగా కట్స్ ఏమి చేయాల్సిన అవసరం లేదు. సో మినిమలీ ఇన్వేజివ్, యూట్రస్ ని ప్రిజర్వ్ చేస్తుంది. సో యూట్రస్ ని మొత్తం తీసేయాల్సిన అవసరం పడదు దీంట్లో. సో ఫ్యూచర్ లో ఒకవేళ అంతా మంచిగా జరిగితే ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అని. థర్డ్ థింగ్ అంటే టిపికలీ షార్ట్ హాస్పిటలైజేషన్ పీరియడ్, అంటే ఎవరైనా సర్జరీ తర్వాత నెలల కొద్దీ హాస్పిటల్లో ఉండాలి అని అనుకోరు కదండి. సో సర్జికల్ ట్రీట్మెంట్ అయిన తర్వాత ఏదైతే హాస్పిటలైజేషన్ టైం ఉంటుందో ఇది చాలా తగ్గిస్తుంది, ఎందుకంటే తక్కువ మినిమల్ ఇన్వేజివ్ సర్జరీ కాబట్టి ఎక్కువ రోజులు హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం ఉండదు. Next thing, high success rate with many patients experiencing symptom relief. ఇది కూడా ఒక మంచి బెనిఫిట్ ఆఫ్ UAE, ఎక్కువ మందికి ఇది సక్సెస్ అవుతుంది అనేది. సో ఇంత సక్సెస్ అవుతుంది, ఇంత బెనిఫిట్ ఉంది, ఇంత సింపుల్ ఉంది, మరి ఎందుకంటే దీన్ని చేయించుకోకూడదు అని అంటే దీని రిస్క్ ఫ్యాక్టర్స్ దీని బెనిఫిట్స్ కన్నా చాలా ఎక్కువ. సో రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమేమో చూద్దాం ఒకసారి. మీరు కనుక fibroids, endometriosis, adenomyosis, hormonal problems, P C O D, P C O S, లేదు అని అంటే ఓవేరియన్ సిస్ట్స్, లేదు అంటే ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లంలో డిస్మెనోరియా కానీ, సర్వైకల్ ఎరోజన్ కానీ, ఇలాంటి ఏ ప్రాబ్లంతో అయినా సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి చాలా మంచి సక్సెస్ రేట్ ఉంది. సో మనం కన్సల్టేషన్స్ గురించి డిస్కస్ చేసుకుంటే ఇక్కడ మనకి టూ టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్స్ ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్. ఆఫ్లైన్ కన్సల్టేషన్ మీరు కనుక నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉండుంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కలవచ్చు. అది కాకుండా మీరు దూరంగా ఉన్నారు అని అంటే ఆన్లైన్ కన్సల్టేషన్ ద్వారా మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. ఆన్లైన్ లో కూడా మన దగ్గర రెండు ఆప్షన్స్ ఉన్నాయండి, ఆడియో కన్సల్టేషన్ ఒకటి అండ్ వీడియో కన్సల్టేషన్ ఒకటి. వన్స్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేసుకోండి, లేదు ఇంకేమైనా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ కేసు బట్టి డిస్కస్ చేసుకుంటే ఆ ఇన్వెస్టిగేషన్స్ మీకు చెప్పడం జరుగుతుంది. మీరు చేయించుకున్న రిపోర్ట్స్ మాతో షేర్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఇండియాలో ఉంటే three to four business days time period పడుతుందండి. యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఎక్కడున్నా ఫోర్ టు ఎయిట్ బిజినెస్ డేస్ అనేది మన మెడిసిన్ మీ డోర్ స్టెప్ కి రీచ్ అవ్వడానికి పట్టే టైం. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ, WhatsApp కానీ, లేదు అంటే మెసేజ్ కానీ చేసి మాతో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి ఎక్కువ తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్, ఎడినోమయోసిస్, ఎండోమెట్రియోసిస్, లేదంటే female hormonal issues, female reproductive organ diseases తో కనుక సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ ని ఖచ్చితంగా పాటిస్తామండి. ఇక్కడ ఈ వీడియో చేయడానికి కారణమే ఎక్కువ మంది మన దగ్గర పేషెంట్స్ ఉన్న వాళ్ళలో అడిగిన క్వశ్చన్స్ బట్టి చేస్తున్నాం. సో మంచి సక్సెస్ రేట్ మనకి ఫిడికస్ హోమియోపతిలో ఉంది, especially fibroids and female reproductive diseases లో.
దాంతో పాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అండి. అంటే మీకు ఒక గ్రే ఏరియా పేషెంట్ కి డాక్టర్ కి మధ్యలో లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీ ప్రాబ్లం ఏంటి అనేది క్లియర్ గా డిస్కస్ చేస్తాం. అండ్ దాంతో పాటు personal care here at Fidicus is top notch. Personal care అంటే మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, లేదంటే ఎట్లాంటి అపోహలు ఏమైనా ఉన్నాయా, వాటిని క్లియర్ చేయడానికి మేము ట్రై చేస్తామండి. సో మీకు ఎడ్యుకేట్ చేయడం కూడా జరుగుతుంది. If you want to opt for health or మీరు క్యూర్ గురించి కనుక చూస్తుంటే Fidicus Homeopathy is the answer. Thank you.
Fidicus Homeopathy.